అందరికీ నమస్కారం. ఈరోజు మరొక విషయంతో మీ ముందుకు వస్తున్నాను. సాధారణంగా వాస్తు చెప్పేటప్పుడు ఉచ్చస్థానం, నీచస్థానం అని చెప్పి చెప్తూ ఉంటాం. పశ్చిమ భాగంలో ఉండేటటువంటిది లేదంటే దక్షిణ భాగంలో ఉండేటటువంటిది నీచస్థానం అని, తూర్పు ఉత్తర ప్రాంతాల్లో ఉండేటటువంటిది ఉచ్చస్థానం అని, నైరుతి నీచస్థానం అని, ఈశాన్యం ఉచ్చస్థానం అని చెప్తూ ఉంటారు. మరి ఎందుకు అలాగా? దిక్కులన్నీ ఒకటే కదా. మరి ఉచ్చానీచ ఎలా దేని బేస్ చేసుకొని చెప్పారు? ఏదో ఒక ఆధారం ఉండాలి కదా. వాస్తు దిక్కుల మీద ఆధారపడి ఉన్నా సరే అది జ్యోతిష్ శాస్త్రంలో ఒక అంతర్భాగం. అంటే గ్రహాల తాలూకు ప్రమేయం లేకుండా దిక్కులు ఉండవు. ఇది మొట్టమొదటి నిర్ణయం చేశారు. ఎలా నిర్ణయం చేశారో చూద్దాం. ఈ నవగ్రహాల పంపకం ఏదైతే చేశారో మంత్రశాస్త్రం ఒకటి చెప్తుంది, వాస్తుశాస్త్రం ఒకటి చెప్తుంది. ఈ మంత్రశాస్త్రం చెప్పేటువంటి విధానం ఏమిటో చూద్దాం. మధ్యే వర్తుల మండలమాదిత్యాయ ఆగ్నేయే సోమాయ అని చెప్పి చెప్తుంది. అంటే సూర్యుడు మధ్యలో ఉండి మిగిలినటువంటి ఎనిమిది గ్రహాలు కూడా చుట్టూరా ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగినది. ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది ఉంటూ మధ్యలో సూర్యుడు ఉంటాడు కాబట్టి ఈ నవగ్రహ మండపారాధన అలాగే చేస్తారు మంత్రశాస్త్రం ప్రకారం. అయితే మరి వాస్తుశాస్త్రం ఏం చెప్పింది? మధ్యలో దిక్కు లేదు కదా వాస్తులో, అందు గురించి ఎనిమిది దిక్కులకి ఎనిమిది గ్రహాలు ఇచ్చి ఒక గ్రహాన్ని ఈశాన్యానికి కల్పించారు, మళ్ళీ ప్రాతినిధ్యం వహించారు. అది ఎలాగో చూద్దాం. ఎందుకు ఉచ్చ నీచ వచ్చిందో చెప్తాను మీకు. ఇక్కడ తూర్పుకి అధిపతి రవి, దక్షిణానికి అధిపతి కుజుడు. రవి తూర్పుకి అధిపతి, ప్రధాన దిక్కైనటువంటి దక్షిణానికి కుజుడు అధిపతి. ఈ రెండింటి మధ్య, ఈ రెండు మధ్యలో ఉండే కలయిక ఏదైతే ఉన్నదో అది విదిక్కుని ఆగ్నేయం అని అంటామండి. ఈ ఆగ్నేయానికి అధిపతి శుక్రుడు. మంత్రశాస్త్ర ప్రకారం అయితే చంద్రుడు వస్తాడు, ఆగ్నేయే సోమాయ అని. కానీ వాస్తుశాస్త్రం దగ్గరకు వచ్చేసరికి శుక్రుడికి ఆధిపత్యం కల్పించారు ఆగ్నేయంలో. అయితే ఇక్కడ ఆధిపత్యాలు చూద్దాం. తూర్పుకి అధిపతి రవి, ఆయన పాపగ్రహం.
జ్యోతిశాస్త్రం ప్రకారం. దక్షిణానికి అధిపతి కుజుడు, అది పాపగ్రహమే. ఆ మధ్యలో ఉండేటువంటి శుక్రుడు శుభగ్రహం. అంటే మూడు ప్రధాన గ్రహాల్లో రెండు పాపగ్రహాలు, ఒక శుభగ్రహం ఆగ్నేయానికి వచ్చింది. దాన్ని అలా పెట్టండి. నైరుతి మూల చూసుకోండి. దక్షిణానికి అధిపతి కుజుడు పాపగ్రహం, పశ్చిమానికి అధిపతి శని, అది పాపగ్రహమే. నైరుతికి అధిపతి రాహు. ఈ మూడు పాపగ్రహాలే, ఎక్కడా కూడా శుభత్వం అనేది లేదు. అంచేత దాన్ని అలా పెట్టండి. ఇంకా వాయువ్యానికి వద్దాం. పశ్చిమానికి అధిపతి శని, ఉత్తరానికి అధిపతి బుధుడు. మంత్రశాస్త్ర ప్రకారం అయితే గురుడు రావాలి, కానీ వాస్తుశాస్త్రం ప్రకారంగా బుధుడు ఆధిపత్యం వహిస్తాడు దానికి. ఈ రెండింటి మధ్యలో ఉండేటువంటి విదిక్కు వాయువ్యం. వాయువ్యానికి అధిపతి చంద్రుడు. పశ్చిమానికి శని పాపగ్రహం, ఉత్తరానికి బుధుడు న్యూట్రల్ ప్లానెట్. అంటే పాపగ్రహంతో కలిస్తే పాపి, శుభగ్రహం కలిస్తే శుభుడు అవుతాడు. అయితే దాన్ని న్యూట్రల్ ప్లానెట్ కింద అట్టే పెడతాం. మరి వాయువ్యానికి అధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు అమావాస్య ముందు ఒకలాగా, పున్నం ముందు ఒకలాగా ఉంటాడు. పున్నం ముందు పూర్ణచంద్రుడు ఏదైతే ఉందో అదంతా కూడా శుక్లపక్షంలో ఉండేటువంటి చంద్రుడు అంతా కూడా శుభుడి కింద, బహుళపక్షంలో ఉండేటువంటి చంద్రుడు పాపగ్రహం కింద నిర్ణయం చేశాడు. ఇక్కడ ఆధిపత్యం దగ్గరకు వచ్చేసరికి పశ్చిమానికి అధిపతి శని పాపగ్రహం, మధ్యలో శుభ శుభ శుభాశుభ మిశ్రమాలు ఉన్నాయి చంద్రుడికి. ఈ బుధుడు శుభుడితో కలిస్తే శుభుడు అవుతున్నాడు, పాపతో కలిస్తే పాప అవుతున్నాడు. ఇంకా నాలుగోది ఈశాన్యం. తూర్పుకి అధిపతి రవి, ఉత్తరానికి అధిపతి బుధుడు. తూర్పుకి అధిపతి పాపి, ఉత్తరానికి అధిపతి బుధుడు. ఇతను కూడా న్యూట్రల్ ప్లానెట్ బుధుడు. ఈ మధ్యలో ఉండేటువంటి ప్లానెట్ గురుడు. గురుడు శుభగ్రహం. ఆధ్యాత్మికారకో గురువు, గౌరవకారకో గురువు, ధనకారకో గురువు అని చెప్పి గురుడు కాళ్ళ కారకత్వాలన్నీ కూడా చెప్పింది దీంట్లో. అయితే మరి ఇంకో గ్రహం ఉండిపోయింది, కేతువు. రాహుకేతువుల్లో రాహు నైరుతి మూలకి ఇచ్చాడు, దాని క్వైట్ ఆపోజిట్లో ఉండేటటువంటిది గ్రహం ఏది అంటే కేతువు. కేతువు మోక్షకారకో కేతువు అన్నారు. అంటే ఆధ్యాత్మికానికి మోక్షానికి అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఆ కేతువుని తీసుకొచ్చి మోక్షానికి ప్రతిపాదించి ఈశాన్యంలో పెట్టారు దీంట్లో. ఇప్పుడు ఎన్ని గ్రహాలు ఉన్నాయి? తూర్పు అధిపతి రవి, ఈశాన్యంలో అధిపతి రెండు గ్రహాలు గురుడు కేతువు శుభగ్రహాల కింద, ఉత్తరంలో ఉండేటటువంటి ప్లానెట్ అంటే గ్రహం బుధుడు. బుధుడు న్యూట్రల్ ప్లానెట్. అంటే రెండు గ్రహాధిపత్యాలు, నాలుగింట్లో రెండు గ్రహాధిపత్యాలు శుభత్వం పొంది ఒక గ్రహం న్యూట్రల్ ప్లానెట్ శుభుడితో కలిసింది కాబట్టి మొత్తం మూడు గ్రహాలు శుభుడయ్యాయి, ఒక గ్రహం పాప. దీని ప్రకారం చూసుకున్నప్పుడు ఈ నాలుగు విదిక్కుల్లో ఉండేటటువంటి గ్రహాలన్నింటిలోని శుభం కలిగినటువంటి గ్రహాలు ఈశాన్యం. అంచేతే ఈశాన్యం అనేది పరమ పవిత్రమైనది. అంచేతే పూజా మందిరం ఈశాన్యంలో పెట్టడానికి గల కారణం. అందరికీ నమస్కారం.